CM voice Nandam. ఇది తిరుపతి నగరం పొదుపు సంఘాల కార్యాలయం. ఇక్కడ ఈ మహిళలకి లోన్లు ఇవ్వకుండా ఆర్పీలే తీసుకొని తినేస్తున్నారు కొంతమంది అని తెలుస్తుంది.
మ్యాన్ వాయిస్ నినాదం. మామూలుగా ప్రజలకి, మహిళలకి ప్రధానంగా మన స్వయం సహాయక సంఘాల ద్వారా లోన్లు ఇవ్వడం లేకపోతే తీసుకోవడం ఇట్లాంటి తంతు వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు గోప్యంగా వాళ్ళే తీసుకుంటారు. అయితే ఇప్పుడు సమస్య పత్రికల్లో వచ్చేసింది విషయము. ఆ అధికారులు ఈ స్వయం సహాయక సంఘాల్లో ఆర్పి ఆ మెయింటైన్ చేస్తున్న ఈ సంఘాలకు సంబంధించి వాళ్ళకి ఇవ్వాల్సిన లోన్లు ఆ ఆర్పీలే తీసుకొనేసి వాళ్ళే ఖర్చు పెట్టుకొని ఇప్పుడు కట్టకుండా ఎగ్గొట్టిన తర్వాత విషయం తెలిసిందని తెలిసింది. కాబట్టి వాళ్ళ ఆవేదన నేరుగా వింటేనే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు లోన్ అడిగితే వాళ్ళకి ఇవ్వడంలా, అయితే వాళ్ళు తీసుకొని తినడానికి మాత్రం వాళ్ళకి అధికారం ఆ గతంలో గత ప్రభుత్వం ఉండేటప్పుడు ఈ వ్యవహారం అంతా జరిగిందట్టు తెలుస్తుంది. కాబట్టి నేరుగా వాళ్ళతో అడిగి తెలుసుకుందాం. మీ పేరు మేడం?
శ్రీదేవి.
శ్రీదేవి. చెప్పండి మేడం, ఏం జరిగింది?
నేను కన్యా పరమేశ్వరి గ్రూప్ లో ఉన్నాను. నేను ఫస్ట్ టైం లో ఇప్పుడు గత 19 సంవత్సరాలుగా నేను ఉన్నాను.
ఓకే.
నేను అక్కడ నుంచి నాకు బాగా లోన్లు ఇస్తా అన్నారు. అదే విధంగా పావలా వడ్డీలకి ఆమె సంఘంలో లోన్ తీసిన దానికి కూడా ఆమె కమిషన్ ఇవ్వాల, ఒప్పుకోదు. ఒప్పుకోకపోగా నన్ను బయట దోసేసేది సంఘం రూమ్ నుంచి, చాలా చేసింది. సరే పోనీలేని సర్దుకుంటా వచ్చాను. నేను 70,000 3 నెలల క్రితం అడిగితే ఒక రోజు ఇస్తా, రేపు నెల ఇస్తాననేసి అని ఆఖరికి చంపడానికి కూడా నన్ను ప్రయత్నించింది.
చంపడానికి కూడా ప్రయత్నం చేసిందా?
చంపడానికి కూడా ప్రయత్నించింది.
ఎంత దుర్మార్గంగా ఉందో చూడు.
చంపడానికి ప్రయత్నిస్తూ మళ్ళీ నెక్స్ట్ ఏమంటే మేము పెట్టిన గాయత్రి సంఘంలో లోన్ పెడితే 1,25,000 లోన్ వచ్చింది. వచ్చిన అమౌంట్ వాళ్ళు తీసుకొని లాస్ట్ ఇయర్ 11వ నెల 8వ తేదీ 2023లో లోన్ 1,25,000 లోన్ తీసుకొని ఇంతవరకు వాళ్ళు ఆ డబ్బును కూడా వాళ్ళే వాడుకున్నారు.
లక్ష ఎంత? 25,000 ఓకే.
సరే వాడుకున్నారు కదా, మాకు డ్రాప్ చేసేయండి అని చెప్పాను నేను. అదేదో ఉంది కదా అమౌంట్, పోనీలే మేము వచ్చేస్తాం బయట అంటే అది లేదు ఇది లేదు.
ఒప్పుకోవడంలే.
ఆధార్ కార్డు కొడితే మా అప్పు చూపిస్తాంది. ఏమైనా అడిగితే నీ వల్ల ఏం చేసుకోబో ఉంటది మాటకు ముందు. నా వల్ల ఏమవుతుంది? సిఓ మేడం చెప్పాను, అధికారులకు చెప్తూనే ఉన్నాను, 1 ఇయర్ గా తిరుగుతానే ఉన్నాను. ఏమంటే వైసీపీ ప్రభుత్వం నుంచి ఆ అరాచకాలు దారుణంగా ఉంది, చాలా దారుణంగా ఉంది.
దారుణంగా ఉంది. మిమ్మల్ని మాత్రం ఇబ్బంది పెట్టారా మిగతా అందరినీ?
చాలా మంది ఉంటారు నాలాగా వెలుగులోకి వస్తే మీకు ఇదే గతి పడుతుందని అందరినీ వార్నింగ్ ఇస్తాంది. ఇప్పుడు 9 మంది సభ్యులు ఉంటే ఆ 9 మందిని కూడా టార్చర్ పెడతాంది. ఆమె 2,000 3,000 డిమాండ్, ఆమె కరెక్ట్ గా 3,000.
ఆమె పేరేం?
ఇప్పుడు ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదు, చాలా దారుణంగా ఉన్నాయి.
మిగతా అధికారులకు తెలియకుండా చేసింది పని.
తెలియకుండా చేసింది. వాళ్ళు చెప్తుంటే కూడా వాళ్ళ మాట కూడా ఇప్పుడు వినట్లేదు. పీడీ మేడం, నేను కలెక్టర్ సార్కి, కమిషనర్ మేడం కూడా పెట్టాను నేను. నెక్స్ట్ టైం మళ్ళీ పెడతా నేను. కానీ
వాళ్ళు ఏం ఎందుకు ఆలస్యం చేస్తున్నారు అధికారులు?
ఇప్పుడే మేడం చెప్పాను నేను, మేడం కూడా చెప్పినాము. మేడం పిలుస్తుంటే కూడా రావట్లేదు. ఎంత హెడ్ వెయిట్ అంటే ఆమెకు అంత హెడ్ వెయిట్. గత ప్రభుత్వంలో ఇక్కడ ఆమె ఏం లేదు, ఆర్పీనే ఆమె, కేవలం ఒక ఏరియాకి ఆర్పీ ఆమె.
ఆమె ఏమన్నా ఆఫీసరా ఆమె? ఒక ఏరియా ఆర్పి, ఒక ఏరియా ఆర్పి ఇంత పెత్తనం చెలాయిస్తా ఉంటే ఏం చేస్తున్నారు మిగతా అధికారులు?
ఆర్పి. అధికారులు ఏమంటారంటే ఈ రోజు రేపు అని మంతనాలు చేస్తున్నారు తప్ప అంతకు మించి న్యాయం అయితే జరగట్లా. ఇప్పుడు ఇంకా మిగతా సభ్యులు ఎవరన్నా వెలుగులోకి రావాలంటే వాళ్ళని ఏమంటున్నారంటే ఆమెకు వచ్చిన గతే మీకు అంటున్నారు, నాకు వచ్చిన గతే వాళ్ళకి వస్తుందంట. ఆమె గట్ట వార్నింగ్
ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇట్లాంటి మాటలు వస్తున్నాయి.
ఇవే మాటలు మాట్లాడుతా అన్నారు.
అంటే వీళ్ళు కూడా కలిసిపోయారా వీళ్ళ?
కుమ్మక్కయిండారనే నాకు నా ఉద్దేశం సార్. నాకు కుమ్మక్కయిండారు.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు చూసాం కదా మనం, అసలు ఈ ఆర్పి గారితో మిగతా సిబ్బంది కూడా కుమ్మక్కైనారు అని చెప్పి చెప్పుకొస్తున్నారు. అంటే ఆ యొక్క వాసన, ఆ యొక్క దుర్మార్గమైన పద్ధతులు ఇప్పటికీ అమల్లో అవుతూ ఉంది. కాబట్టి ఈ విషయాల మీద మనతో ఐద్వాకు సంబంధించిన నాయకులు, జిల్లా నాయకురాలు, జిల్లా కార్యదర్శిగా ఉన్న సాయిలక్ష్మి గారు మనతో ఉన్నారు. అదేవిధంగా సత్యశ్రీ గారు ఉన్నారు. వాళ్ళతో నేరుగా మాట్లాడదాం. చెప్పండి మేడం, ఏంది పరిస్థితి? ఇట్లే ఉందా ఈ జిల్లా అంతా కూడా? ఏం పరిస్థితి?
తిరుపతిలో చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈ స్వయం సహాయక సంఘాల్లో ఉంది. ఎందుకోసం పెట్టారు ఈ స్వయం సహాయక సంఘాలు అంటే మహిళలు ఆర్థికంగా ఎదగాలి, వాళ్లకు బయట పోయి అప్పులు తెచ్చుకొని కుటుంబాన్ని నడుపుకోవాలంటే ఒక ఇక్కడ తిరుపతిలో అయితే 5 రూపాయల నుంచి 10 రూపాయల వరకు ఇంట్రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి అనేది ఉంది. మేము మొన్ననే సర్వే చేసాం, మహిళలందరినీ సర్వే చేస్తే అందరూ చెప్పింది ఏమంటే 5 రూపాయలు 10 రూపాయలకు తప్ప అప్పు పుట్టట్లేదు అని చెప్పి. అవసరానికి అప్పు బయట పుట్టదు కాబట్టి మనం అందరం కలిసి ఒక సంఘంలో ఉంటే మనకి ఎప్పుడు అవసరమైనా సంఘంలో డబ్బులు తీసుకోవచ్చు, లేదా సమైక్యలో తీసుకోవచ్చు, లేదు మనము బ్యాంక్ ద్వారా అప్పు తీసుకోవచ్చు. అదే విధంగా మనం కట్టడం కూడా ప్రతి నెల కట్టుకోవడానికి ఒక సౌలభ్యం ఉంటది అనేటువంటి ఉద్దేశంతో జరుగుతున్నటువంటి సంఘాలు.
మీ వైసీపీ అధికారంలో ఉండేటప్పుడు మీకు ఈ దృష్టికి విషయం రాలేదా?
మేము ఈ ఆఫీస్ కి అనేక సార్లు ఇప్పుడు ఈ సమైక్య గురించి వస్తే గతంలో మేము వేరే సమైక్యల సమస్యల మీద ఇక్కడికి వచ్చాము.
డీల్ చేశారు,
దాదాపుగా అంతకు ముందు కూడా కోటి రూపాయల వరకు ఆర్పీలు తినేసిన దాన్ని ఐద్వా వెలుగులోకి తీసుకొచ్చింది.
తీసుకొచ్చింది.
ఆ రోజు పిఓ సస్పెండ్ అయ్యా, ఒక నలుగురు సిఓలు సస్పెండ్ అయినారు, చర్యలు తీసుకున్నారు. ఇది వాళ్ళతో పోయిందా అంటే లేదు, ఇది కంటిన్యూగా మళ్ళీ జరుగుతూనే ఉంటుంది. గతంలో ఒక ఆవిడ మున్సిపల్ ఆఫీస్ దగ్గర వచ్చి పోయిన సంవత్సరం వైసీపీ ప్రభుత్వంలోనే మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా చేసింది. ఏమని అంటే ఆ ఆర్పి మమ్మల్ని వేధింపులకు గురి చేస్తా ఉన్నారు అని చెప్పేసి. అట్లనే ఆర్పీలు కూడా ఇబ్బందులకి అధికారుల నుంచి ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి ఆత్మహత్యాయత్నం చేసుకొని మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసిన పరిస్థితి.
ఆత్మహత్య వరకు పోయిందా?
అంటే ఇదంతా ఏమంటే డబ్బులు అనేది చేతికి వస్తా ఉంది కాబట్టి ఇది ఒక దందా నడుస్తా ఉన్నటువంటి పరిస్థితి అనేది తిరుపతిలో.
ఇప్పుడు ఏమైనా చంపేస్తామని బెదిరి మీరు కేసు పెట్టలేదా?
కాబట్టి కేసు
గత ప్రభుత్వంలో తీసుకోలేదు,
తీసుకోలేదు. ఇప్పుడన్నా పెట్టాలి కదా, అప్పుడు కొడితే ఇప్పుడు పెట్టాలి కదా.
ఇప్పుడు పెడతాను సార్, పెడతాను.
పెట్టండి.
కాబట్టి ఇట్లా నడుస్తాంది. నేను ఇప్పుడు వచ్చి అడిగిన దాకా కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఆమెను పిలిపించే ప్రయత్నం అయితే చేయలేదు.
చేయలేదా?
మరి నేను వచ్చిన తర్వాత ఫోన్ చేసి ఇంకా హైదరాబాద్ వాళ్ళు కూడా వచ్చారు, మీరు ఇప్పటికైనా రండి, 3 గంటలకు పిలిస్తే 4 అవుతుంది ఎందుకు రాలేదు అని చెప్పి ఇప్పుడు మాట్లాడడం అనేది జరిగింది. ఇప్పుడు 4కు వచ్చినా ఇదేమి అయిపోయేటువంటి పరిస్థితి ఏమి ఉండదు. ఎట్లాంటివి ప్రతిరోజు తిరుపతిలో వస్తానే ఉన్నాయి. దీన్ని అధికారులు పారదర్శకంగా చూడాలి. ఇప్పుడు లోన్ కి వస్తే ప్రతి ఆర్పీకి 2 లక్షలు తీసుకుంటే 2,000 చేతిలో పెట్టాల్సిన 2,000 అనేది చాలా తక్కువ అమౌంట్. లంచం అంటే ఇప్పుడు ఒకసారి లెక్క పెట్టండి, రిసోర్స్ పర్సన్ ఒక సంఘానికి 10 మంది ఉంటారు.
ఆర్పి అంటే రిసోర్స్ పర్సనా?
లోన్ వచ్చిన వాళ్ళకి 2 లక్షలు వస్తే వీళ్ళకి ఇంకా అదనంగా వస్తుంది. వీళ్ళు ఏం చేస్తారు, ఎక్కువ వస్తుంది.
2 లక్షల కంటే ఎక్కువ వస్తుంది.
వీళ్ళు ఏం చేస్తారంటే లోన్ సగం ఉండంగానే మళ్ళీ లోన్ పెట్టుకోండి, మీకు అప్పు ఇస్తారు.
అవును.
ఈసారి ఎందుకు తీసుకోవాలి మనము, మనం లోన్ తీసుకున్న ప్రతిసారి వాళ్ళకి డబ్బులు అప్పచెప్పాలి కాబట్టి ఇట్లాంటి పద్ధతి అనేది నడుస్తా ఉంది. రెండోది, అధికారులు కూడా ఎవరెవరు సభ్యులు ఉండారు, 10 మంది సభ్యులు ఉంటే ఆ అప్లికేషన్ మీద సంతకం పెట్టాలి. వీళ్ళ విషయంలో చూసుకుంటే ఏం లేకుండానే లోను పోయిండారు, లోన్ తెచ్చుకున్నారు, వాళ్ళు తినేశారు. మరి అధికారు అదే సంతకం కూడా ఆర్పి పెట్టేసింది, అది ఒక ఎత్తు.
సంతకం ఎవరు పెట్టినారు?
మరి అధికారులు ఎట్లా అప్లికేషన్ మీద సంతకం పెట్టినారు అనేది కూడా మనం ఆలోచించాలి. అంటే ఆర్పీల నుంచి అధికారులకు కూడా ముట్టతా ఉందా అనేది కూడా ఈ సందర్భంలో మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
అనుమానం వస్తుంది. ఇదండి ఫోర్జరీ చేసి సంతకం ఫోర్జరీ చేసి బ్యాంకు లోన్ తీసుకుంటా ఉంటారు.
బ్యాంక్ లోన్.
మామూలుగా ఈ గ్రూపుల్లో ఉండే మహిళలు లోన్ కోసం వెళితే లేకపోతే రికమెండ్ చేయమని అడిగితే వాళ్ళని కొట్టడం, తిట్టడం, హింసించడం ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. దీని మీద అసలు ఇప్పటి వరకు 5 నెలలు అవుతుంది కూటమి ప్రభుత్వం వచ్చి, ఇప్పటి వరకు ఇట్లాంటి వాటి విషయంలో చర్యలు తీసుకోకపోవడం చాలా దారుణంగా ఉందనేది మాత్రం మనకు కనబడుతుంది. కాబట్టి ఇప్పటికన్నా ప్రభుత్వ అధికారులు ఈ విషయాన్ని వెలుగులోకి తేవడానికి ప్రయత్నం చేసి వాళ్ళ మీద ఫోర్జరీ కేసు అదే విధంగా శిక్షించే విధంగా సీరియస్ గా శిక్షించ మరొకరు ఎవరు కూడా ఇట్లాంటి పని చేయడానికి వీలు లేని విధంగా శిక్షించాలి. అందుకోసం ఇక్కడ శ్రీదేవి గారే కదా మీరు, శ్రీదేవి గారు అదే విధంగా మహిళా సంఘం కార్యకర్తలు మనతో చెప్పడం జరుగుతోంది. మీకేమైనా ఇట్లాంటి అనుభవాలు ఏమైనా వచ్చిందా?
అయితే బ్యాంకులో కూడా అసలు వాళ్ళ సభ్యులు సంతకాలు పెట్టకపోతే ఆ సభ్యుల సంతకాలు వాళ్ళదేనా అని అడుగుతారు డ్రా చేసేటప్పుడు. ఆ బ్యాంకు వాళ్ళు కూడా ఎందుకు అది చూడకుండా చేశారనేది నా అనుమానం ఉంది. వాళ్ళు కూడా వీళ్ళతో కుమ్మక్క అయిపోయినట్టు అనిపిస్తుంది.
కొల్లిడ్ అయిపోయినారా డౌట్ వస్తుంది.
అవును.
చూసారా, అసలు బ్యాంక్ వాళ్ళు కూడా అడుగుతారు, ఎక్కడ ఆ సంతకం పెట్టిన మనిషి ఎక్కడ అని అడుగుతారు. అయితే బ్యాంక్ వాళ్ళు కూడా ఏమైనారు, వాళ్ళకి ఏమైంది పద్ధతి అనేది అనుమానం కలుగుతుంది. మామూలుగా ఈ మధ్య PMEGP పేరుతో లోన్ల కోసం అడిగారు. అసలు మామూలుగా ఇవ్వలా, చాలా మందికి ఇవ్వలా. వీళ్ళ డబ్బులు మాత్రం ఎత్తుకొని తినేస్తే ఎట్లా, బ్యాంక్ వాళ్ళు ఎట్లా సహకరిస్తారు? కాబట్టి ఇది ఒక పెద్ద కుంభకోణంగా కనబడుతోంది. ఈ కుంభకోణం మీద బయటికి తీయాల్సిన అవసరం ఉంది. అందుకోసం అధికారులందరూ కూడా ఈ విషయం మీద వెంటనే స్పందించి చర్యలు తీసుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.